పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ గ్రహించాల్సిన సమయం ఆసన్నమైందా? రాజకీయంగా ముందుకు వెళ్లాలంటే తప్పదా? తన పార్టీ ప్రయోజనాలకు మంచిది కాదని, చుట్టూ ఉన్న చెత్తను తొలగించుకుంటే మంచిదని, పెళ్లి చేస్తే పిచ్చిపోతుందనేది సామెత. అయితే పిచ్చోడికి అమ్మాయిని ఎవరిస్తారనేదే ప్రశ్న. మంచి వాళ్లకు అమ్మాయిలు దొరకడమే కష్టమైన కాలం ఇది. ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకంటే ఇటీవల కాలంలో వైఎస్ జగన్ మళ్లీ వైసీపీదే అధికారమని ధీమాగా చెప్పడం గురించి మాట్లాడుకోవడానికి. జగన్ 2.0 పాలన ఎలా ఉంటుందో వైఎస్ఆర్సీపీ అధినేత వివరిస్తూ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇప్పటి నుంచి ఎన్నికల సమరానికి సమాయత్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై క్షేత్రస్థాయిలో అసంతృప్తి ఉంది. అయితే ఈ వ్యతిరేకత ఇలానే కొనసాగేలా పాలన సాగిస్తారా లేక దిద్దుబాటు చర్యలు చేపడతారా అనే దానిపై ఏపీలో అధికార మార్పిడి ఆధారపడి ఉంది. హామీల్ని అమలు చేసి మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళితే ఫలితం ఏ విధంగా ఉంటుందో చెప్పడానికి ఇది సరైన సమయం కాదు. ఇంకా ఎన్నికలకు 4 ఏళ్ల సమయం ఉంది. ఈలోపు జమిలీ వస్తే అది వేరే విషయం. ఎలాగైనా అధికారంలోకి రావాలని జగన్ పట్టుదలతో ఉన్నారు. వైసీపీ కార్యకర్తలు, నాయకుల్లో కూడా ఇప్పుడిప్పుడే అధికారంలోకి రావాలన్న పట్టుదల కనిపిస్తుంది. అయితే ఎన్నికల యుద్ధంలో గెలవాలంటే బలమైన సైన్యం ఉండాలి. ప్రత్యర్థుల ఎత్తుగడలు చిత్తు చేయగలిగే నైపుణ్యం ఉంటేనే రాజకీయంగా పైచేయి సాధించే అవకాశం ఉంది. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి ప్రధాన కారణం కూటమి సంధించిన వివిధ రకాల అస్త్రాలను తిప్పికొట్టడంలో పూర్తిగా విఫలమే. వైఎస్ జగన్ తన చుట్టూ బలమైన సైన్యం ఉందని భ్రమలో ఉన్నట్టున్నారు. వాళ్ళంతా తనకు తన పార్టీకి రక్షణగా ఉంటారనే నమ్మకం జగన్ రెండో దఫా పాలనపై మాట్లాడినట్లుగా ఉంది. కానీ జగన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తన చుట్టూ ఉన్నది వైసీపీ సైన్యం కాదని, వాళ్ళ రక్షణ కోసం తనను అడ్డుగా పెట్టుకున్నారని ఆయనకు అర్థం కావడం లేదు. ఇదే టీంతో ఎన్నికలకు వెళ్తే మాత్రం మరోసారి జగన్ బొక్కబోర్లా పడక తప్పదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రధానంగా ఇది సోషల్ మీడియా కాలం. ఒక విషయాన్ని ఎవరైతే ముందుగా శక్తివంతంగా జనంలోకి తీసుకెళ్తారో వాళ్లే విజేతలు. వైసీపీ మీడియా వ్యవహారాన్ని చూస్తే వాళ్ళు ఎంత జ్ఞానంలో జగన్కే తెలియాలి. తన టీం ఉద్యోగులే తప్ప పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న బలమైన ఆకాంక్ష ఉన్న వాళ్ళు లేరని జగన్కి ఇంకా అర్థం కావడం లేదు. జగన్ స్థాయిలో ఏం జరుగుతుందంటే సలహాదారుడి ఆశీస్సులతో కొందరు అధికారాన్ని చెలాయిస్తున్నారు. ఇంతకుముందు ప్రభుత్వంలో చెలాయించిన వాళ్లే అది పోయిన తర్వాత పార్టీలో కూడా అదే రుబాబు. ఉదాహరణకు విశాఖలో ఊరు పేరు లేని కంపెనీకి 60 ఎకరాల భూమిని కేటాయిస్తే వైసీపీ లేదా ఆ పార్టీ మీడియా బాధ్యతలు చూస్తున్న వ్యక్తుల చొరవతో రాసిన కథనాలు ఎన్ని, యూట్యూబర్లు చేసిన వ్యతిరేకత వీడియోలెన్ని? ఈ లెక్క చూస్తే కూటమిని ఎదుర్కొన్న సమాచార వ్యవస్థ ప్రతిపక్షం వద్ద ఉందా లేదా అనేది అర్థమవుతుంది. అన్యాయంగా వేల కోట్ల భూమిని అనామక కంపెనీకి కట్టబెడితే కడుపు మండి సామాజిక బాధ్యతతో ధైర్యంగా భూదందాన్ని వెలుగులోకి తెచ్చారు. ఇదేమి వైసీపీ మీడియా ఘనత కాదు. అలాగే మొన్న వారం జరిగిన ఉగ్రవాదుల కాల్పులో ప్రాణాలు కోల్పోయిన రెండు కుటుంబాలను నేరుగా పరామర్శించి ఓదార్చితే బాగుండేదన్న సలహా కూడా ఇవ్వలేరా? ప్రతిపక్ష నాయకుడిగా కావాల్సినంత తీరిక జగన్కుంది. CM Babu, deputy CM Pawan Kalyan నేరుగా వాళ్ళ ఇళ్లకు వెళ్లి బాధితులతో మాట్లాడి అసలు ఏం జరిగిందో తెలుసుకున్నారు. జగన్కు మాత్రం కేవలం ఫోన్ పలకరింపునకే పరిమితమయ్యారు. ఇదేం పద్ధతి అయినా జనం అనుకోరా? తటస్థుల్లో జగన్పై సానుకూలత లేకపోవడానికి ఇలాంటివే కారణం.
వైసీపీ అధికారంలోకి రావాలంటే ముందు చుట్టూ ఉన్న చెత్తనంతా తొలగించాలి. చెత్తపై జగన్కు అంత ప్రేమ ఉంటే తాడేపల్లిలో తన క్యాంపు కార్యాలయంలో డంప్ యార్డ్ కట్టించి అక్కడ వేయడం మంచిదని పార్టీ శ్రేణుల అభిప్రాయం. జనానికి వైసీపీ కార్యకర్తలు, నాయకులకు జగన్ చుట్టూ ఉండే చెత్తను ప్రేమించేంత గొప్ప మనసు లేదు. అవసరమైతే జగన్ కూడా విడిచిపెట్టడానికి వెనకాడరనే చర్చకు తెరలేచింది. పొగ తాగడం ఆరోగ్యానికి హానికరమనే నినాదం గురించి చెప్పాల్సిన పని లేదు. చెత్తను ప్రేమించడం వైసీపీకి అలాగే తన రాజకీయ ప్రయోజనాలకు మంచిది కాదని జగన్ గ్రహించాల్సిన సమయం ఆసన్నమైంది. చెత్తను డంప్యార్డ్లో వేయడం ప్రకృతి ధర్మమని జగన్ గుర్తించాలి. ఆ ధర్మాన్ని తాను కాపాడితే అదే తనను రాజకీయంగా రక్షిస్తుందని జగన్ గుర్తించిన నాడే 2.0 పాలనకు బీజం పడుతుంది. అంతవరకు ఆ ఆలోచనలు మర్చిపోవడం ఉత్తమం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.